నమస్తే, welcome to Ankusam News. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బాగుండాలన్న, అభివృద్ధి జరగాలన్న మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గెలిస్తేనే రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్తుందని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ అన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో కాల్వ శ్రీనివాస్ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాల్వ శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్ రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్లు అప్పులు పాలు చేశాడు. జగన్ నమ్మక ద్రోహి, జగన్ హయాంలో ఎవరూ బాగుపడలేదు అని ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వస్తే బొమ్మనహాల్లో హెచ్ఎల్సీ డ్యాం నిర్మిస్తామని కాల్వ శ్రీనివాస్ అన్నారు. రాయదుర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరుగుతుందని ప్రజలందరూ ఆలోచించి ఓటు వేసి తనను గెలిపించాలని కాల్వ శ్రీనివాస్ ప్రజలను కోరారు.
లేదు. తెలుగుదేశం బలం అంటే ఇది, ఇదే బలగం చంద్రబాబు నాయుడు గారి బలగమని మేము ప్రకటిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని, మనమల్ని, మన పిల్లల్ని ఎవరూ కాపాడలేరని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఐదేళ్ల అరాచక పరిపాలన చూశారు. ఒక అవకాశం అని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేశాడు ఈ రాష్ట్రాన్ని. ఇసుక దొరకకుండా చేశాడు. నకిలీ మద్యంతో పేద ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుకుంటా ఉన్నాడు. ఒక దయనీయమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ముందు దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా, మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను మళ్లీ ఓట్లు అడిగేకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఏ మొహం పెట్టుకొని ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నాడని నేను ప్రశ్నిస్తా. మరి నీ మాట ఏమైంది? మాటి మాటికి మడవ తిప్పే ఒక తిరోగమనవాది నువ్వు, ఒక నయవంచకుడు, నమ్మక ద్రోహి నువ్వు జగన్మోహన్ రెడ్డి అనే సందర్భంగా నేను ప్రకటిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవరు బాగుపడ్డారు? మద్యం వ్యాపారులు బాగుపడ్డారు, వైసీపీ దళారులు బాగుపడ్డారు, వైసీపీ రౌడీలు గుండాలు పంచాయతీలు చేసి సెటిల్మెంట్లు చేసి బాగుపడ్డారు తప్ప ప్రజలకు ఒరిగింది జరిగింది ఏమీ లేదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మీ పరిపాలనలో సామాన్య మధ్యతరగతి మనవులు ప్రజలు బతికే పరిస్థితే లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కరెంటు బిల్లు రెండు వందల రూపాయలు, కరెంటు బిల్లు ఈ రోజు ఆరు వందలు ఎనిమిది వందలు వస్తా ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా. ఇదేనా జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అభివృద్ధి ఐదేళ్లలోనే? నేను నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓటనే వజ్రాయుధంతో బుద్ధి చెప్పమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఈ నరకంటకుడికి, అభివృద్ధి విరోధికి, ఈ రాష్ట్ర ద్రోహికి ఓటనే ఆయుధంతో మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. సామాన్యుల చేతిలో పాసు పటాస్త్రమే ఈ ఓటని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చేసుకుందాం. ఆయన ఉంటేనే ఈ రాష్ట్రానికి పురోగతి, మన బతుకులకు మంచి జరిగే పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన రెండు ఓట్లుంటాయి. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యేకి ఎంపీకి సైకిల్ గుర్తుపైన వేయాలా. సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించాడు మన నాయకుడు ఇప్పటికే. ఒకటేమో ఆడవాళ్లకు పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం. పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాం. తాతల కాలం నుంచి సంపాదించి అనుభవిస్తున్న భూములు మీకు దక్కాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఈ భూములు వాళ్ళ స్వాధీనంలో ఉండేటట్టుగా మరి ఒక చట్టం కూడా తీసుకొస్తాడని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ భూములు ఇచ్చాడా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరికి హక్కు ఉంది మన భూములు, మన మనకు సంబంధించిన భూముల పైన ఆ బుక్కుల పైన వాళ్ళ ఫోటోలు వేసుకొని ఇవి మానే ఒకటి ఎంపీ, ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇద్దరికి రెండు ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. మీకందరికీ తెలుసు, బొమ్మనహాలంటే రైతాంగం ఎక్కువగా ఉండే మండలం. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హెచ్ఎల్సీకి బ్రహ్మాండంగా నీళ్లు పారించినానో లేదో ఒక్కసారి ఆలోచన చేయమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. వ్యక్తిని నేనని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా పర్మనెంట్ గా ఇక్కడ హెచ్ఎల్సీ కింద రెండు పంటలు పండడానికి గుంతకల్లు దగ్గర ఒక డ్యామ్ కట్టడానికి చేస్తున్నానని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఎవరు మీరు అడగలే, నేను ఆలోచన చేశా. ఈ డ్యామ్ కడితే కనేకల్లు, బొమ్మనాలు రెండు మండలాల్లో హెచ్ఎల్సీ రైతులందరికీ కూడా ఉపయోగపడుతుందని, ఈరేహాలు కూడా నీళ్లు ఇవ్వచ్చని ఒక పెద్ద ప్రణాళిక చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి ఒప్పించి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. కాబట్టి దయచేసి ఏదైనా చేసే సామర్థ్యం ఉన్నా నేనెక్కడ, ఏమీ చేతగాని వాడు, ఏమీ చేయలేని వాడు, దద్దమ్మ మెట్టుగోవిందని ఎక్కడ నేను అడుగుతా ఉన్నా. చేతగాని వాడు, చేయడం ఎలాగో తెలియని వాడు, ఏ నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి పారుతాయో కనీస ఇంగిత జ్ఞానం అవగాహన కూడా లేనివాడు ఎమ్మెల్యే అయితే రైతులకి ఏం న్యాయం జరుగుతుందని నేను అడుగుతా ఉన్నా. అతను బాగుపడతాడు, అతను వ్యాపారం బాగుంటాది. అదే కాలువ శ్రీనివాసులు ఎమ్మెల్యే అయితే రాయదుర్గం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా శ్రీనివాస్.